పాతిక పాతిక సంవత్సరాల నుంచి సంక్రాంతి పండుగలు చేసుకుంటూనే ఉన్నాం కదరా, చేసుకుంటూనే ఉన్నాం. కానీ నా దేవత ఇదే సంక్రాంతి రోజున నా జీవితంలోకి నా జీవితంలోకి వచ్చిందిరా, వచ్చింది. నోరు ముయ్యండ్రా, మీరు తమ్ముళ్ళని చెప్పుకోవడానికి కూడా నాకు బాధేస్తుంది, అర్థమవుతుందా? మీరు మరొక్కసారి నా దేవత గురించి మాట్లాడితే మీ నాలుకల్ని కోసేస్తాను, నాలుకల్ని తెగ కోసేస్తాను, అర్థమవుతుందా? మీరు చిన్నగున్నప్పుడు చిన్నగున్నప్పుడు మీపై ప్రేమ ఎక్కడ తగ్గుతుందో అని నా దేవత నా దేవత ఆపరేషన్, పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయించుకుంది కదరా, కేవలం మీకోసమే ఆపరేషన్ చేయించుకుందిరా ఆ దేవత. అలాంటి దేవతను గొడ్రాలు అంటారా నీచుల్లారా? మిమ్మల్ని ఈ క్షణమే ఇంట్లో నుంచి గెంటేస్తున్నాను, వెళ్ళిపోండి.